ఇక్కడ ఒకటి ఇందాక వంశీ గారు మాట్లాడుతూ ఒక క్లారిటీ ఇచ్చారు. అసలు జగన్మోహన్ రెడ్డి బీజేపీతో ఎప్పుడు కలవకుండా ఉన్నాడు, ఎప్పుడు కలిసే ఉన్నాడు, ఇప్పుడు కొత్తగా కలవటం ఏముందని. ఇది నిజమే, 100% వాస్తవం. మరి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కలవకుండా ఇప్పుడు వాళ్ళతోనే ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డితోనే ఉన్నప్పుడు మీరు 2024 ఎన్నికల్లో మరి బీజేపీతో పొత్తు ఎలా పెట్టుకున్నారు? అది ఏ విధమైనటువంటి పొత్తు అనుకోవాలి? మీరు ఏం చెప్పారు? మేము జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాం, జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపిస్తాం, జగన్మోహన్ రెడ్డి కుంభకోణాలు మొత్తం వెలికి తీస్తాం, ఇవన్నీ చెప్పిన తర్వాత మరి ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. జగన్ వాళ్ళతోనే ఉండాలని మీరే చెప్తున్నారు, మీరు వాళ్ళతోనే ఉండే మీరేం చేస్తారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని? రెండో అంశము, ఇంత అనైతికమైనటువంటి రాజకీయాలని, అంటే బీజేపీ ఒకవైపున తెర ముందేమో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాల్లాగా వాళ్ళనేమో వంటింట్లో పెట్టుకున్నారు వైసీపీ వాళ్ళని, మీరేమో ఇంట్లో ఉన్నారు. దీన్ని ఈ విధమైన రాజకీయాలని మీరు పొత్తులో ఉండి ఎన్డీఏ మీటింగ్లో కనీసము ఎట్లా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలుస్తారు? మేము ఉండంగా మిత్రులు ఎలా ఫోన్ చేస్తారు? ఫోన్ చేసేదో చౌచౌగా మాట్లాడారు, రెండు మాటలు మాట్లాడారు. అసలు ఎందుకు ఫోన్ చేయటం దీనికి? అసలు ఆయన మద్దతే అవసరం లేదు. అలా మద్దతు అవసరం లేకుండా 423 ఎలక్టోరల్ ఓట్లు వాళ్ళకు ఉన్నాయి ఎన్డీఏ అభ్యర్థికి. అసలు ఎన్డీఏ వాళ్ళందరూ వాళ్ళకి వేసిన, న్యూట్రల్గా ఉండే వాళ్ళందరూ కూడా ఇండియా కూటమికి వేసిన, ఇప్పుడు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఓడిపోడు. ఇది బీజేపీ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అయినా సరే జగన్మోహన్ రెడ్డితో ఈ రోజున మిత్రత్వం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తుంది అని అంటే కేవలము ఉపరాష్ట్రపతి ఎన్నికల గురించి కాదు. ఆ మిత్రత్వం అనేటువంటిది భవిష్యత్తులో కూడా ఇప్పటికీ కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా కొనసాగేటువంటి ఆలోచనలు ఈ రోజున బీజేపీకి ఉన్నాయి. దీనివల్ల నేనేమంటాను అంటే బీజేపీ వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారం, వాళ్ళు అనైతికమైన రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం జనసేనకి కనీసం అడిగేటువంటి ధైర్యం కూడా లేదా మీకు? మీరు ఆఫ్ the రికార్డులు అడగండి, మేము అడిగామని చెప్పొద్దు, మీరు బయటికి బహిరంగంగా మీరు పోట్లాడొద్దు, కొట్లాడొద్దు. కానీ ఎలా ఉంటారయ్యా అని మీరు కనీసం ఆ సమావేశంలో అడుగుతాం అనే మాట కూడా చెప్పలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ రోజున ఉన్నారు తెలుగుదేశం జనసేన వాళ్ళు. నేను ఒకటి అడుగుతాను, ఆంధ్రప్రదేశ్ ప్రజలు 164 సీట్లు మీకు ఇస్తే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని, జగన్మోహన్ రెడ్డిని అవినీతిని వెలికి తీస్తారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు అని ఓట్లు వేసినటువంటి వాళ్ళల్లో బలమైనటువంటి వాదన ఉంది. మీరు ఏం అరెస్ట్ చేయగలరు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నరేంద్ర మోడీతో అమిత్ షాతో కుమ్మక్కైన తర్వాత, వాళ్ళ మద్దతు ఉన్న తర్వాత, వాళ్ళ ఆశీర్వాదం ఉన్న తర్వాత మీరు అరెస్ట్ చేయగలరా? మీరు అరెస్ట్ చేయలేనప్పుడు మీకు 164 సీట్లు ఇచ్చి ఏంటి ప్రయోజనం? మీరు ఎందుకు బీజేపీతో మాట్లాడలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డికి ఏ భయం అయితే ఉందో ఈ రోజున చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ కూడా అదే భయం ఉందనుకోవాలిగా. జగన్మోహన్ రెడ్డి కేసులు భయం ఉంది, చంద్రబాబు నాయుడు కూడా కేసులు భయం ఉండొచ్చు. ఎందుకు భయం ఉండకూడదు? ఆల్రెడీ ఆయన 54 రోజులు ఆయన జైల్లో ఉన్నాడు కదా, రేపొద్దున ఆయన బెయిల్ రద్దు చేస్తామని ఏమైనా బెదిరిస్తారేమో బీజేపీ వాళ్ళు, ఎవరికి తెలుసు.
ఈ రోజున రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కనీసంగా మాట్లాడగలిగినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? డబుల్ ఇంజిన్ సర్కార్ కదా ఆంధ్రప్రదేశ్లో, ఇది త్రిపుల్ ఇంజిన్ సర్కార్. ముగ్గురు అసలు అందరు ఓట్లు అందరూ ఆంధ్రప్రదేశ్లో వేసిన ప్రతి ఓటు బీజేపీకి వెళ్ళిపోయింది. మిమ్మల్ని ఎలా నమ్మాలి? తెలుగుదేశము, జనసేన, బీజేపీ, వైసీపీ అందరూ ఒకటేగా ఈ రోజున. మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేస్తే ఇదే మీరు చేసే పని?
ఓకే కృష్ణాంజనేయులు గారు, ఓకే
మీది వెన్నుముక్కలేని రాజకీయాలా? ఢిల్లీకి భయపడతారా?
కృష్ణాంజనేయులు గారు, ఈ పిఠాపురం పంచాయతీ ఏంటండి?
చెప్పండి సార్. ఇక్కడ ఒకటే అంశం అండి, నేను ఇందాక ప్రస్తావన చేశాను. ఈ రాజకీయ పార్టీలు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళని కొంతమందిని తయారు చేసి, ఆ తయారు చేసినటువంటి వాళ్ళందరికీ ఏదో ఒక మేత ఇవ్వాలి, రోజువారీ పని ఇవ్వాలి. రోజువారీ పని ఏంటయ్యా అంటే ప్రత్యర్థి రాజకీయ పార్టీ మీద దుమ్మెత్తిపోయటం, ఇది తప్ప ఇంకొకటి లేదండి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా తెలుగుదేశం జనసేనకైనా ఇదే వర్తిస్తుంది. ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి పని మంచి పని. ఇప్పుడు మహిళలందరికీ ఈ పండగ సందర్భంగా చీర సారె పెట్టాలని అనుకున్నప్పుడు ఒకవేళ చిన్న చిన్న పొరపాటు ఉంటే దాన్ని పట్టుకొని చిలుకలు పలవలు చేసినంత మాత్రాన వచ్చే ప్రయోజనం లేదు. ఇప్పుడు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయలేదు అని వాళ్ళు ఎన్ని చెప్పినా నమ్మేదానికి లేదు. ఎందుకంటే సోషల్ మీడియా ఇదే పనిలో ఉంటుంది. ఏదో ఒకటి ప్రత్యర్థి రాజకీయ పార్టీల మీద అసత్యమైన ప్రచారాల, సత్యమా లేకపోతే ఇవేం లేవు. కనీసం ఎవరు కూడా ప్రచారం చేసుకోవచ్చు అండి, అనుకూలమైన ప్రచారాలు చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇలాగ పనికి మళ్ళాటిలోకి వెళ్ళినందువల్ల ఇప్పుడు సపోజ్ వైసీపీ వాళ్ళు సరిగ్గా చీరలు అందకుండా చేశారు పవన్ కళ్యాణ్ అంటే ఏ ప్రచారం వెళ్ళింది? 14,000 మందికో లేదా 12,000 మందికో ఇచ్చారు అనేటువంటిది ముందు వెళ్తుందిగా, లేదా 14 మందికో లేకపోతే 140 మందికో రాలేదు అని అంటే అదేమన్నా నెగిటివ్ అనేటువంటిది నాకేదో జనసేనకి నెగిటివ్ అయిద్దని నేను అనుకోను. కాబట్టి ఇప్పుడు వైసీపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ వీళ్ళు సోషల్ మీడియాని, వాళ్ళ సోషల్ మీడియాలో ఉండేటువంటి కార్యకర్తల్ని గొర్రెల్లాగా మార్చి వాళ్ళు అసలు ఆలోచించుకోనేకుండా చేసి ప్రత్యర్థి రాజకీయ పార్టీల మీదకి ఉసిగొలుపుతున్నారు. ఇది మంచి సంస్కృతి కాదండి.
ఓకే, ఏంటి కాదు, పక్క
ఈ ప్రత్యర్థి రాజకీయ పార్టీలే కాదు, ఎవరైతే ఆయా రాజకీయ పార్టీలకి ఎవరన్నా వాళ్ళు చేసే తప్పులను ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కూడా ఉసిగొలుపుతున్నారు. ఇప్పుడు జనసేన వాళ్ళు నా మీద అనేక సందర్భాల్లో నేను ప్రశ్నించినప్పుడు వాళ్ళ తప్పుల్ని ప్రశ్నించినప్పుడు నా మీద కూడా ఉసిగొలిపారు. జనసేన వాళ్ళు ఉసిగొలిపారు, ఫోన్లు చేయించారు, బెదిరించారు, ఇవన్నీ చేశారు. ఇది మంచి సంస్కృతి కాదు. దీనివల్ల ఆయా రాజకీయ పార్టీలకు వచ్చే పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు అనేది నా అభిప్రాయం.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పర్యటిస్తున్నారు పక్క నియోజకవర్గంలోని పెద్దాపురంలోని. సో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో ఆ ప్రాంతాలన్నింటినీ ఇంకా ఇన్ఛార్జీలు వేయాలని, వాళ్ళకు కూడా కొన్ని పదవులు ఇవ్వాలని ఈ రకంగా చూస్తున్నారని. మరొక వైపు అదంతా కూడా పవన్ కళ్యాణ్ గారు అడ్డా అయిపోయింది, కాకినాడ ఎంపీ ఆల్దే, అలాగే పిఠాపురం అయిందే, అక్కడ రూరల్ కాకినాడ అయిందే. ఇలాంటి టైంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కాస్త ఇబ్బందికరంగా ఉంది. వర్మ ఆల్సో ఆయన కూడా మనం చూస్తున్నాం కదా, ఆయనకి కూడా ఏం లేదు. ఈ రోజంతా కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారితో ఉంటున్నారు. అక్కడ ఏమైనా సమీకరణాలు మారే అవకాశం ఉంటుందండి?
ఏమీ మారవండి. ఇప్పుడుగా ఉన్నటువంటి పరిస్థితిలో మూడు పార్టీలు మేము ఒకటే, మేము కలిసే ఉన్నామని చెబుతున్నారు. బీజేపీ ఏం చేస్తుంది? తెర వెనక ఇటువైపున వీళ్ళిద్దరితోనూ అటువైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కూడా కలిసి ప్రయాణం చేస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరి పరిస్థితి తెలుగుదేశము అదేవిధంగా జనసేన గత్యంతరం లేక బీజేపీతో కలిసి ఉండటమే. ఇప్పుడు జనసేన తెలుగుదేశం మధ్య ఉండేటువంటి మిత్రత్వం కూడా ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే వీళ్ళిద్దరి మధ్య ఘర్షణలు ఎన్ని వచ్చినా సరే, క్షేత్రస్థాయిలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పవన్ కళ్యాణ్ ఏమి తెలుగుదేశం పార్టీ నుంచి విడిపోడు. ఎప్పుడైతే బీజేపీ తెలుగుదేశం పార్టీ నుంచి డిస్కనెక్ట్ అవ్వాలి అని బటన్ నొక్కిద్దో ఆ రోజున ఆటోమేటిక్గా జనసేన పార్టీ కూడా డిస్కనెక్ట్ అయిపోయింది. జనసేన పార్టీకి సొంత రోడ్ మ్యాప్ లేదు. వాళ్ళు ఏమనుకున్నా సరే బీజేపీ రోడ్డు మ్యాప్ అడిగారు, వాళ్ళు రోడ్డు మ్యాప్ ఇచ్చారు, అందుకు అనుగుణంగానే బీజేపీ రోడ్ మ్యాప్ లో జనసేన వెళుతుంది.
కాదండి, ఇప్పుడు సొంత మ్యాప్ కోసమే కాదు,
అప్పటి వరకు బీజేపీ తెలుగుదేశంతో కలిసి ఉన్నంతకాలం జనసేన తెలుగుదేశం పార్టీతో కలిసి ఉంటుంది.
సొంత మ్యాపు దాన్ని పూర్తి స్థాయిలో గాడిని పెట్టడానికి మరింత విస్తృతంగా జనసేనను పెంచడానికే ప్రత్యేక సమావేశం 30వ తేదీని విశాఖపట్నంలో చేస్తున్నారని కదా జరుగుతున్న ప్రచారం.
నేను మాట్లాడొచ్చండి.
అంటే ఎంత తొందరగా పెడితే అంత మంచి. ఎప్పుడైనా పెట్టాలో వాళ్ళకి ఎలాగో జరగాలి, కానీ ఒకటే వాళ్ళు ఎట్లాగో చేసుకుంటారు. వాళ్ళు 100% స్ట్రైకింగ్ రేటు, 100% స్ట్రైకింగ్ రేట్ అని చెప్పుకుంటూ తిరిగితే వాళ్ళకు వచ్చిన ఎన్ని సీట్లు అనేటువంటిదే ఇక్కడ ఇంపార్టెంట్ తప్ప, మీరు ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఎప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి అని అంటే జనసేన పార్టీ ఎదగాలి, అదేవిధంగా జనసేనకు మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళు రావాలి పార్టీలు, అంతే తప్ప ఈ జనసేన పార్టీ ఇంకెవరికో మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాలేడు. కాబట్టి నేను ఇప్పుడేదో చంద్రబాబు నాయుడుతో గొడవ పడి తెలుగుదేశం పార్టీతో విడిపోమని ఎవ్వరూ చెప్పటం లేదు. జనసేన పార్టీ నాకు తెలిసి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళలో అందరిలో కూడా అసంతృప్తి ఉంది. ఏమని అసంతృప్తి ఉంది? జనసైనికుల్లో ఉన్నటువంటి అసంతృప్తి ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి హామీకి అనుగుణంగా 60-30-10 ఈ నిష్పత్తిలో ఏదైతే పదవుల పంపకం ఉందో, నామినేటెడ్ పోస్ట్ ఉన్నాయో అవి జరగలేదు, అవి అన్యాయం జరిగింది జనసేన పార్టీకే. అయినా పవన్ కళ్యాణ్ మాట్లాడటం లేదు, మాట్లాడినటువంటి వాళ్ళను పవన్ కళ్యాణ్ సస్పెండ్ చేస్తున్నాడు. కాబట్టి ఈ విధమైనటువంటి అసంతృప్తి క్షేత్రస్థాయిలో ఉంది. ఆ అసంతృప్తి ఉన్న నేపథ్యంలోనే కనీసం రేపు మీటింగ్ జరుగుతుంది కాబట్టి ఆ సమావేశంలో క్షేత్రస్థాయిలో వచ్చేటువంటి అభిప్రాయాన్ని తీసుకొని పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో పోట్లాడక్కర్లా తెలుగుదేశం పార్టీ మీద, మీరు మాట్లాడి వాళ్ళకి కావలసిన వాటాలు, వాళ్ళకి రావాల్సినటువంటి వాటాలు తీసుకుంటే కనీసం వాళ్ళు సంతృప్తి ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే, శివపార్వతి గారు మాట్లాడండి.
ఇందాక కృష్ణాంజనేయులు గారు జనసేనకి సొంత బలం లేదు, ఎవరు వాళ్ళు బాధపడ్డా నాకేం అభ్యంతరం లేదు అని అన్నారు. సార్, నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, ఏమీ లేనప్పుడే మా పార్టీ 2019లో మేము 6% ఓట్ బ్యాంక్ నమోదు చేసాం, 23 లక్షల ఓట్లు పడ్డాయి. అలాంటిది 24